ఈ ప్రపంచంలో నువ్వు ఇలా ఉండకు, అలా ఉండు అని, అలా చేయకు, ఇలా చెయ్యి అని ఎవరు ఎవరికి చెప్పినా తీసుకోరు. ఒకవేళ అనుభవం ఉన్నవాళ్ళు చెప్పినా వీరేంటి మాకు చెప్పేది అనే ధోరణిలో ఆలోచిస్తారే గాని చెప్పేది వారి మంచికి అయినా లేక చెప్పేవారు ఎంత దగ్గరవారైనా గాని ఆ సమయం వరకు వారు చెప్పేది సరే అని తలూపుతారే గాని దానిని అమలు చేసేది ఎంతవరకునో అనేది వారికే తెలియాలి. ఎంతవరకు వారు వెళ్ళేది మంచి దారి లేక చెడు దారి అయినా కానీ లేక ఇంకేదైనా కానీ వారికి కాలమే గురువు. ఆ కాలమే వారు చేసిన పొరపాట్లను అవగతం చేసి గడిచిన కాలంలోని అనుభవాలే వారి మార్పుకి దోహదపడేలా చేస్తాడు. అంతవరకు ఎవరు ఎంత చెప్పినా బూడిదలో పోసిన పన్నీరులాగానే ఉంటుంది.